మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఆయన ఒక భాషలో సంస్కృతమైన తెలుగులో మాట్లాడుతూ, తిరుమలలో మఠాలకు పోలీసులు నోటీసులు ఇచ్చారు, మఠాలలో చెకింగ్ చేయడం దారుణం, చెకింగ్లు చేయకూడదు, ఎవరేమైనా తీసుకెళ్ళచ్చు, మఠాల్లో ఏమైనా చేయొచ్చు, ఉగ్రవాదులు రావచ్చు, దాడులు చేయొచ్చు, దొంగలు కూడా దూరొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, టీటీడీ అడగకూడదు అని ఒక సిద్ధాంతాన్ని తీసుకుని చుట్టూ మాట్లాడింది. మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు ఆయన్ని, ఇది పోలీస్ నోటీస్, యాక్చువల్లీ ఇది పోలీస్ నోటీస్ ఇచ్చారు. ఏమని ఇచ్చారో దీంట్లో ఇన్ని మీకు కాపీ కూడా ఇస్తాను. కొన్ని హైలైట్స్ మాత్రం చెప్తాను, 2 లైన్లు మాత్రమే. భద్రతా రీత్యా ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి కాబట్టి తిరుమలలో భద్రతా రీత్యా తిరుమలలో ఉన్న ఏదైతే 33 మఠాలు ఉన్నాయో ప్రముఖ మఠాలన్నీ కూడా అక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ మఠాల్లో చెక్కింగ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వచ్చే వాళ్ళని లగేజ్ చెక్కింగ్ చేస్తున్నాం, తప్పు కాదు. ఎందుకంటే తిరుమలకి ముప్పు ఉంది సంగతి అందరికీ తెలుసు. అలాంటిది చెక్కింగ్ చేస్తే తప్పు కాదు. ఆ చెక్కింగ్ చేయడం తప్పు, చేయకూడదు, భక్తుల మనోభావాలు దెబ్బతింటుందంట. అలిపిరిలో చెక్ చేస్తున్నాం, పైన మఠాల్లో చెక్ చేస్తున్నాం. ఒకవేళ రేపు జరగరాని ఏమి జరిగిందనుకో, అందరికన్నా ముందు ప్రెస్ మీట్ అయినా పెడతాడు. రేపు ఏమైనా జరిగిందనుకోండి, రేపు ఆడేమో దొరికిందో ఏమో జరిగిందో అనుకుందాం, వెంటనే భూమన కరుణాకర్ రెడ్డి వెంటనే ప్రెస్ మీట్ పెడతాడు ఆయన. తిరుమలలో భద్రత డొల్లా, కూటమి వైఫల్యం, కూటమి సరిగా పట్టించుకోలేదు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, చంద్రబాబు గారు ఏం చేస్తున్నారు, బిఆర్ నాయుడు ఏం చేస్తున్నాడు, తిరుమల తిరుపతి దేవస్థానం సర్వనాశనం అయిపోయింది అని ఫస్ట్ మాట్లాడే వ్యక్తి ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి గారు. అందుకే మేము ఏం చేస్తాం, మీకు అవకాశం ఇవ్వకూడదు కాబట్టి, మేము భక్తులకు సేవ చేయాలి కాబట్టి, మేము భక్తులకి అందుబాటులో ఉండాలి కాబట్టి, మంచిగా ఈ పరిపాలన బాగుంది కాబట్టి ఇప్పుడు ఎలాంటి భక్తులు సహకరిస్తారు. ఏ భక్తుడు వచ్చి కంప్లైంట్ చేయలే, మమ్మల్ని పోలీసులు ఇబ్బంది పెడతారు, పోలీసులు మమ్మల్ని చెక్ చేస్తారు ఏ భక్తుడు చెప్పలేదే. ఈయనకేమో అనిపించినట్టుంది. మనం చూడాలి బాగా ఈ కాపీ. నేను ఒకటే అంటున్నాను, ఒకవేళ ఇది చదివే ఓపిక లేకపోతే గత ప్రభుత్వంలో ఒక 5-6 మంది సలహాదారులు పెట్టుకున్నారు. ఆ సజ్జల గజ్జల అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎవరో ఇంకో ఆయన కలాము బులాము ఎవరు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు కదా. అప్పుడు పెట్టుకున్నారు వీళ్ళంతా సలహాదారులు పెట్టుకున్నారు కదా. ఆ సలహాదారులతో చదివించుకోండి ఒకసారి, ఏంటిది ఈ తెలుగులో చదివించుకోండి, తెలుగే కదా, మీకు అర్థమయ్యే భాషే కదా, ఈ భాషలో ఉంది కదా, ఏం రాశారు? మఠాలకు ముప్పు ఉంది, చెక్ చేయడం తప్పు కాదన్నారు. దాని మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. ఏమైనా జరిగితే రేపు ఎవరు బాధ్యులు అంటారు? మళ్ళీ మమ్మల్ని అంటారు, రాజీనామా చేయాలి, మీకు సనాతన ధర్మం తెలియదు. సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడితే నవ్వుగా ఉంది.
గతంలో ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు పీఠాధిపతులు స్వామీజీని తీసుకొచ్చి కొండపైన ఆయన సనాతనవాది నిరూపించుకోవడానికి ఆయన పైన ఎన్నెన్ని వేషాలు వేయడం మనం చూసుంటాం. స్వాములు పిలుచుకొని వచ్చి పైన ఆయన పూజలు చేయడం, యజ్ఞాలు చేయడం, వాళ్ళ ఇంట్లో యజ్ఞాలు చేయడం, అదే స్వామిని తీసుకెళ్ళి పైన అనేక కార్యక్రమాలు పెట్టడం, ఇవన్నీ మనం చూసాం. ఎవరి ద్వారా ఇవన్నీ? ఆయన సనాతనవాది నిరూపించుకోవడానికి. అది నాటకం. నిజమైన సనాతనవాది ఎవరున్నారంటే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఇది నేను దీంట్లో డౌటే లేదు, క్లియర్. దేశమంతా చెప్తాను ఈరోజు. గూగుల్లో కొట్టండి సనాతన లీడర్ని కొట్టండి, పవన్ కళ్యాణ్ గారి ఫోటో వస్తుంది. మళ్ళీ మేము చెప్పేది ఉంది, సనాతనవాది మీరు చెప్పడం కాదు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కేవలం ఈ గత ప్రభుత్వం ఈ సంవత్సరం రోజులుగా మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పరిపాలన, భక్తుల్ని సంతోషపెడుతున్నాం. ఎక్కడ ఎటువంటి వివాదాలు లేదు. వచ్చిన భక్తులు సామాన్య భక్తుల నుంచి ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఉన్నారు, ఉద్యోగస్తులు హ్యాపీగా ఉన్నారు. తిరుమల ఈఓ గారు కానివ్వండి, అడిషనల్ ఈఓ గారు కానివ్వండి, టీటీడీ చైర్మన్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయకత్వంలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఓపెన్ చేసి ఛాలెంజ్ చేస్తున్నాం, ఎక్కడైనా ఏమన్నట్టు చెప్పండి. మీరు ఊరికే అసత్య ఆరోపణలు చేయడానికి టీటీడీని ఆరోపణలు చేస్తే ప్రపంచమంతా నా వైపు చూస్తుందని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి అనుకుంటున్నారు. కరెక్ట్ కాదు, అది సిల్లీ మ్యాటర్. ఏముంది ఇంట్లో? నోటీస్ చదవండి, చదివించుకోండి. పోలీసులు మామూలుగా ఇచ్చారు నోటీసు, సీసీ కెమెరాలు పెట్టకూడదా? ఈరోజు చిన్న చిన్న ఓయో రూమ్లో సీసీ కెమెరాలు పెట్టేస్తున్నారు. ఓయో రూమ్లో కూడా, అది ఓయో అనకూడదు, ఇంకేదో పేరు ఇప్పుడు కోయో అన్నారంటే మీట, అదేదో కోయో రూమ్లో కూడా సీసీ కెమెరాలు పెడుతున్నారు. అంత మఠాలు విఐపీలు వస్తారు, రకరకాల ప్రజలు వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఏమైనా మారణాయుధాలు తీసుకుని వచ్చినా, గన్లు గిన్లు తెచ్చేసినా ఏంటి సమస్య? చెక్ చేయడం తప్పు కాదు, 2 నిమిషాలు కదా. భక్తులు ఎవరు మీకు ఏ స్వామీజీలు పీఠాధిపతులు చెప్పలేదే? మీ జగన్ గారి గురువు గారు స్వరూపానంద స్వామి అని చెప్పాడా మమ్మల్ని హట్ చేస్తున్నాడని? అదే చెప్తున్నా. రేపు ఏమంటే వాళ్ళు అవకాశం మాట్లాడే అవకాశం కోసం వీళ్ళు మాట్లాడుతున్నారు. దీన్ని ప్రజలు గమనించాలి. ఆయన ఒకసారి దీన్ని వాళ్ళ గొప్ప సలహాదారులకు పంపించి ఇది తెలుగులో చదివించుకుంటే దీంట్లో ఏముందో అర్థమవుతుంది.
ఈ మధ్య రైతులపైన గజరాజులు దాడులు చేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన
అది కుంకి ఏనుగులు కాదు, కుంటి ఏనుగులు అన్నారు.
ఏనుగులు అంటున్నారు.
గుడ్డి ఏనుగులు కూడా.
అన్న, ముందు ఏనుగులంటే మనం దేవునితో కొలుస్తాం, పూజిస్తాం, వినాయకుడిలాగా మనందరం పూజిస్తాం. ఏనుగుతో మనమందరం అందరూ తెలిసిన విషయమే, అది ఏనుగనే కానీ మనం వినాయకుడు అంటాం. అలాంటి కుంకి ఏనుగుల్ని కుంటి ఏనుగులు అంటే ఆ వైసీపీ గాడిదలనాలో దున్నపోతలనాల వల్లనే వాళ్ళు ఎంత దారుణం అంటే దేవుణ్ణి కూడా అలా అవమానించే కదా ఈ స్థాయికి పడిపోయారు మీరు. కుంటి ఏనుగులని కామెంట్ చేశారు, మీరు చెప్తున్నారు అసలు చాలా బాధాకరం. అసలు ఈరోజు ఆ ఏనుగులు పాపం చూసారా, మీరు గతంలో ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఒక్కడన్నా పంటను కాపాడరా? ఈరోజు పంటలను కాపాడుతున్నాం మేము, అక్కడ రైతులను కాపాడుతున్నాం మేము. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒకే నిర్ణయం, ఒక నిర్ణయమే. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక నిర్ణయం, కుంకి ఏనుగులు కర్ణాటక తెచ్చి 4 ఏనుగులు ఆడ పెట్టడం. అవి నిన్న చూసాం, 8 ఏనుగులు ఏదైతే దాడి చేయాలనో లేకపోతే అక్కడ రైతులు ఇబ్బంది పెట్టాలనో పంట పొలాలు నష్టం చేయాలని వస్తే ఆయన ముందు చూపు, పవన్ కళ్యాణ్ గారు ముందు చూపేది, ఆయన ముందు చూపు కాబట్టే అక్కడ ఆ ఏనుగులు వచ్చి ఆ ఏనుగులు తరిమేయడం జరిగింది. ఇక్కడ మా బాధ ఏమంటే ఏనుగులు తరిమేస్తాను, ఈ గాడిదలు దూరం తరలేకపోతున్నాం. కొంతమంది వెళ్ళిపోతాను స్టార్ట్ ఈసారి తరమాలి, ఏనుగులు ఏమి వెళ్ళిపోతున్నాయి, ఏనుగులు వెళ్ళిపోతున్నాయి. ఈ వైసీపీ గాడిదల్ని దున్నపోతులు తరమాలి, ఎందుకంటే వాళ్ళు దాన్ని కూడా రాజకీయం మాట్లాడతారు. ఒక విషయం అడగాలి, చంద్రగిరిలో రైతుల మీద ఏనుగులు దాడి చేసింది మొన్న. దానికి ఒక వ్యక్తి మాట్లాడుతూ కుంకి ఏనుగులు ఏడున్నాయి అంటాడు. ఒరే వెధవా, కుంకి ఏనుగులైనా హెలికాప్టర్లో విమానాలు వస్తాయి, అడిగా తీసుకురావాలి కదా. పలమనేరు నుంచి చంద్రగిరి రావాలంటే ఈజీ కాదు, ప్రాసెస్ ఉన్నది. కుప్పంలో ఏడో ఏనుగులు దాడి జరిగిందంటే ఆ ఏనుగులు ఉండే పలమనేరులో తీసుకుపోవాలి కదా, దానికి లారీ పెట్టాలి, ఆఫీస్ సంతకం పెట్టాలి. మీలాగా అవినీతి దోచేయచ్చా? మద్యం అనుకున్నారా దోచేయడానికి, ఇసుక అనుకున్నారు దోచేయడానికి? ప్రాసెస్ ఉంది నాయనా, ఆ ప్రాసెస్ ప్రకారం పోవాలి. ఏనుగులు ఏడో నువ్వు గుజరాత్లో జరిగితే పలమనేరు ఏనుగు గుజరాత్కు పోతాయా? విచిత్రంగా శ్రీకాకుళంలో జరిగిందంట, ఇక్కడ ఏనుగులు అన్ని చోట్ల కుంకి ఏనుగులు పెడతాం, ఆ ప్రయత్నం చేస్తున్నాం. అంతేగాని మేమైనా ఏనుగులు ఇలా విమానంలో కానీ హెలికాప్టర్లో కానీ తీసుకొచ్చి సదుపాయం ఉంటే చెప్పండి, చేస్తాం. చెప్పండి, ఏనుగుల్ని ట్రాన్స్పోర్ట్ చేసే హెలికాప్టర్ విమానాలు ఏమైనా ఉంటే చెప్పండి, తీసుకొచ్చి వెంటనే ఎక్కడైనా ఏనుగులు దాడి చేస్తే కుమ్కి ఏనుగు ఫైన్ దించేస్తాం అక్కడికి. చెప్పండి, లేదు కదా. మళ్ళీ మీరు మాట్లాడుతుంది ఏనుగుల గురించి మాట్లాడతారు, దున్నపోతులు గాడిదలు.
కూటమి నేతలు ఎగిరెగిరి పడుతున్నారు, తమ ప్రభుత్వం వస్తే ఎగరేస్తాంటామని చెప్పి మాజీ మంత్రి రోజా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు.
ఏముంది అంటుందంటే ఏమో అది చెప్పలా కూటమి నాయకుల్నే. ఫస్ట్ ఆమెకి ఎగరడానికి కొంచెం సన్నగా ఉండమని చెప్పండి, మళ్ళీ చూద్దాం. ఆమె ఎగరడానికి చూడమని చెప్పండి, మమ్మల్నిగా దగ్గర తెలియదు, కొంచెం ఎగరమని చెప్పండి. ఆమె మాటలు మనం చూస్తున్నాం, ఆమె వల్ల నాకు తెలిసి ఒక 5-6 సీట్లు పోయాయి జగన్కి ఈ జిల్లాలో. ఆమె మాట్లాడడం వల్లే. ఆమె మాట్లాడడం ఏంది, మొన్నే చెప్పా ఆమెకి, మా 3 సినిమాల తర్వాత మీ సినిమా ఉందనేసి. రోజా గారి మాటలు పట్టించుకునే పరిస్థితి లేరు. ఫస్ట్ ఆమె ఎగరమని చెప్పండి, మళ్ళీ ఎగిరి అందరూ ఆమె. Thank you అండి, జై హింద్. అన్న ఒక నిమిషం మా.